దయచేసి ఎవరు ప్రసాదం వేస్ట్ చేయకండి. ఎంత కావాలంటే అంత వడ్డించుకున్నామా. కమిటీ వారు ఎలాంటి ఇబ్బందులు పెట్టరు మీకు. మీకు కావాలంటే మళ్ళీ కూడా
నలుగురు సరదా మంది నచ్చినట్టు ఇచ్చేస్తారు, తాగొచ్చు కదా.
ప్లేట్లు డస్ట్బిన్ ప్రొవైడ్ చేశారండి. భోజనం చేసిన తర్వాత డస్ట్బిన్లో వేసిన రిక్వెస్ట్ చేస్తున్నాం అందరినీ కూడా. డ్రమ్ముల మధ్యలో ఉన్నాయి. అందరూ కూడా లైన్ రావాల్సి రిక్వెస్ట్ చేస్తున్నామండి. అందరూ కూడా తోసుకోవద్దని రిక్వెస్ట్ చేస్తున్నామండి.
మధ్యలో డ్రమ్ములు ఉన్నాయి. భోజనం చేసిన తర్వాత ప్లేట్లు డ్రమ్ములోనే వేయాలి. కమిటీ వారితో సహకరించాలి. దయచేసి కమిటీ వారితో సహకరించండి. బాబు కమిటీ వారు ఎక్కడ వైట్ హౌస్ కౌంటర్ దగ్గర ఎవరు లేరు. వైట్ హౌస్ కౌంటర్ దగ్గర ఎవరు లేరు, దయచేసి రావాలి. వైట్ హౌస్ కౌంటర్ చేయబడ్డాయి, వాటిలో మీరు ప్లేట్లు వేయాలి. దయచేసి కమిటీ వారితో సహకరించండి. మీకు భోజనంతో పాటు ఐస్ క్రీమ్ టోకెన్ ఒకటి ఇస్తారు. విరాళం ఇచ్చే భక్తులు ఎవరైనా ఉంటే గుడి దగ్గరికి వచ్చి సంఘం మీరు రాయించుకోవచ్చండి. విరాళం ఇచ్చే భక్తులు ఎవరైనా గుడి దగ్గరికి వచ్చి మీరు
అందరికీ నమస్కారం. ఈ వినాయక్ నగర్ వినాయకుడి యొక్క యువజన సేవా సంఘం గత నైన్టీన్ ఎయిటీ టూ నుండి కూడా ఈ వినాయకుని యొక్క నవరాత్రులు కూడా జరపడము, అనేక రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలని ఏర్పాటు చేయడము, వేల మంది భక్తులకి ఆ స్వామివారి దర్శనం కల్పించడం, ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఈ వినాయక నగరే కాకుండా ఈ దక్షిణ నియోజకవర్గము అలాగే ఉత్తర నియోజకవర్గం ప్రజానీకం పైన ఉండాలని చెప్పేసి ఎల్లప్పుడూ కూడా వారు ప్రార్థనలు చేస్తూ, మరి నిమజ్జనం ముందు సుమారు ఐదు వేల మందికి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. అది ఈరోజు నేను చూస్తే చాలా అన్నదానాలు ఈరోజు వెళ్ళాను నేను ఎప్పటికీ కూడా. కానీ ఐదు రకాల ఈ అన్న అన్నము వెరైటీలు, ఉలవచారు అన్నమని, పులిహారని, బిర్యానీ, మరి అలాగే ఈ శనగ పనస పండు రైసు, పన్నీర్ కర్రీ, ఇలాంటివన్నీ కూడా వెరైటీలు, వివిధ బూరి ముఖ్యంగా. మరి మా కార్పొరేటర్ గారు పద్మారెడ్డి గారు మళ్ళీ కార్పొరేటర్ ఇక్కడ అవుతారు అతను తను, ఎందుకంటే ప్రజల గుండెల్లో ఉండే వ్యక్తి తను. అందుకనే అంటే ప్రజల్లో irrespective the parties irrespective the parties ఏమో దానికి ఎప్పుడూ కూడా మంచి పేరుందన్నమాట, లెగసీ ఉంది వాళ్ళకి. అందుకనే మొన్న మాకు ముప్పై రెండు మందే బలం ఉన్నా సరే యాభై ఎనిమిది ఓట్లు వేయించుకొని మరి అక్కడే తెలుస్తా ఉంది ఏంటంటే is a great leader అని చెప్పేసి. అలాగే ఏమంటారు దాన్ని, స్టాండింగ్ కమిటీ చైర్మన్గా డైరెక్టర్గా ఎన్నుకోబడ్డాం జీవీఎంసీలోని.
స్టాండింగ్ కమిటీ మెంబర్.
ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్పొరేటర్లు ఏ విధైనా సరే చేయాలన్నా సరే పద్మారెడ్డి గారి యొక్క కమాండింగ్ తోటి, తన వాయిస్ తోటి కమిషనర్తో మాట్లాడి పనులు చేయించగలిగే కెపాసిటీని ఈరోజు వచ్చిందంటే దాని యొక్క గ్రేట్ లీడర్షిప్ అని చెప్పి చెప్తాను. మళ్ళీ వినాయకుని యొక్క ఆశీస్సులతో తను మళ్ళీ కార్పొరేటర్ అవ్వాలి. ఇక్కడ ఉండే యువజన సంఘం కూడా మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మా కార్పొరేటర్ మీద ఉండాలి. పనిలో పని వాసుపల్లి గణేష్ కుమార్కి కూడా మీరు అందరూ కూడా తోడుగా ఉండి మాకు కూడా ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను.
Thank you madam గారు. ఈరోజు వినాయక నగర్లో ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై రెండులో వెలిసిన స్వామివారి కృపా కటాక్షాలతో ఈ గ్రామం చల్లగా ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా స్వామివారి వేడుకలు చేస్తూ ఉన్నారు కమిటీ వారు.
అలాగే భారీ అన్న సంతర్పణ ఏర్పాటు చేసి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఎంతో శుచి శుభ్రతతో తయారు చేసినటువంటి పదార్థాలు ఈరోజు వడ్డిస్తున్నారు. అలాగే ఈ ముఖ్య కార్యక్రమానికి మాకు ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ గారు రావడం మరింత ప్రాముఖ్యత కలిగించి జనాల్లో ఉత్సాహం సార్ వస్తున్నారంటే, ఎందుకంటే ప్రజల్లో ఉండే మనిషి ఆయన ఎప్పుడూ కూడా ప్రతి వీధిలోనూ ప్రతి గడపలో కూడా ఆయన పేరు తెలుస్తుంది. ఎవరికైనా బాగలేదు అని అంటే ప్రతి ఒక్కరికి సొంత డబ్బుల్లో ఏ అధికారులు ఏ ఎప్పుడైనా రాజకీయ నాయకులు గవర్నమెంట్ డబ్బులతో చేస్తారు, లేకపోతే అధికారులు ఉన్నప్పుడు గవర్నమెంట్ వాళ్ళతో చేయిస్తారు. కానీ ఆయన గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా కూడా తన సొంత నిధులతో ప్రతిరోజు బాగలేని వారికి ప్రతి తన వంతు సహాయం చేయడం అనేది చాలా గొప్ప మనసున్న మనిషిగా ఈ రోజు ప్రతి మేము తెలియజేస్తున్నాం. అలాంటి వ్యక్తికి ఎప్పుడూ కూడా మా వినాయక నగర్, తులసిపేట, వినాయక నగర్ ఎక్స్టెన్షన్ కాలనీ ఎప్పుడు కూడా తోడ్పాటుగా ఉంటుందని ప్రతిసారి ఆయన మేము గెలిపించుకోవడంలో ముందుంటామని తెలియజేస్తున్నాం.